Hi friends, అస్సలం వాలేకుమ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Begum Vlogs. So ఈరోజు జుమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ జుమ్మా ముబారక్. I hope me జుమ్మా డే కూడా మంచిగా వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. సో ఈరోజు అవుట్ఫిట్ చూస్తారా? ఈరోజు అవుట్ఫిట్ వచ్చేసి దిస్. ఈరోజు నేను శారీ కట్టబోతున్నాను. నేను శారీని ఇలా ప్యాక్ చేసి ఉంచుకుంటాను అన్నమాట, జాకెట్ అటాచ్ చేసి like this. This is my saree. This ఇది మంచిగా బుట్టలు వచ్చి వస్తాయి అన్నమాట ఈ శారీ. సో ఈరోజు నేను ఈ శారీ కట్టుకోబోతున్నాను. అండ్ నా మెహందీ ఎలా ఉందో చెప్పండి. చూడండి, దిస్ నిన్న నేను వేసుకున్నాను మెహందీ, ఎలా ఉందో కమెంట్ చేసి అయితే చెప్పండి. సో డైరెక్ట్గా నేను ఫ్రెష్ అప్ అయి మీకు కలుస్తాను. Bye. So this is my outfit. ఈరోజు అవుట్ఫిట్ ఇది నాది. సో నేను ఇంతలా రెడీ అవ్వడానికైతే ఒక రీజన్ ఉంది, అది నేను మీకు త్వరలోనే చెప్తాను. సో ఈ రోజుది ఇది నా అవుట్ఫిట్. సో నమాజ్కి అయితే ఇంకా చాలా టైం ఉంది. అందులోపల నేను చిన్న నా క్రాఫ్ట్ చేస్తున్నాను, ఊలు కుడుతున్నాను అన్నమాట నేను. సి నాకు ఊలు అల్లడం కానీ ఏదైనా క్రాఫ్ట్స్ ఉంటాయి కదా, అవంటే నాకు చాలా ఇష్టం. నేను చిన్నప్పటి నుంచి నాకు ఎక్కువ వాటి మీద ఇంట్రెస్ట్ ఉండేది. డ్రాయింగ్స్ కానీ, ఆర్ట్స్ కానీ, క్రాఫ్ట్స్ కానీ ఇవన్నీ నాకు చాలా ఇష్టం అన్నమాట. చిన్నప్పుడు అయితే డ్రాయింగ్స్ వేసేదాన్ని, ఊల్తో అల్లి తోరాన్ చేశాను నేనైతే, తోరాన్ చేసేదాన్ని అండ్ కోస్టర్స్ చేసేదాన్ని అండ్ డ్రాయింగ్స్ వేసేదాన్ని. అండ్ నేను మీకు చూపించాను కదా, నేను థ్రెడ్ ఇయర్ థ్రెడ్ కాదు పేపర్ ఇయర్ రింగ్స్ చేశాను అనేసి. సో అలాగే పేపర్ ఇయర్ రింగ్స్ చాలానే చేశాను. దాని తర్వాత నేను థ్రెడ్ ఇయర్ రింగ్స్ చేసేదాన్ని, థ్రెడ్ బ్యాంగిల్స్ చేసేదాన్ని. నాకు చిన్నప్పటి నుంచి చాలా కోరిక కోరిక ఉండేది ఆ క్రాఫ్ట్స్ కానీ ఇవన్నీ. నాకు ఏమంటారు అల్లుతారు కదా మగ్గం వర్క్, అదన్నా నాకు చాలా ఇష్టం. కానీ హెడేక్ వచ్చేస్తుంది కదా మగ్గం చేసే వాళ్ళకి, నాకు ఆల్రెడీ హెడేక్ ఉందనేసి నేను బ్యాక్ స్టెప్ తీసుకున్నాను. సో ఊల్తో నేను అల్లుతున్నాను అన్నమాట. ఒకవేళ ఇది కానీ సక్సెస్ అయితే నేను మీకు కంపల్సరీగా చూపిస్తాను నేను ఏం అల్ ఏం చేశానో.
నేను ఆల్రెడీ ఊల్తో హ్యాండ్ బ్యాగ్ చేశాను మా మమ్మీ కోసం. సేమ్ ఈ కలర్ అండ్ ఈ కలర్ కాంబినేషన్తో ఊల్ చేశాను అన్న హ్యాండ్ బ్యాగ్ చేశాను అన్నమాట. కుదిరితే నేను మీకు ఇక్కడ ఫోటో చూపిస్తాను. అండ్ నా డ్రాయింగ్స్ కూడా నేను మీకు చూపిస్తాను. నా క్రా ఆర్ట్స్ అన్నీ నేను వేసిన. ఆల్రెడీ నేను చాలా నేను వేసిన ఆర్ట్స్ అయితే చాలా మట్టుకు పోయాయి. మిగిలినవి నా దగ్గర ఉన్నవి నేను మీకు చూపిస్తాను ఏదో ఒక రోజు కంపల్సరీగా. కొత్తగా ఎవరు ఎవరైనా ఉంటే subscribe to my channel and support my channel Begum Vlogs. So నేను ఇలా వ్లాగ్స్ మీకు కంపల్సరీగా పెడుతూ ఉంటాను daily. So this I'm ready. So ఇప్పుడు మేము బయటికి వెళ్ళబోతున్నాం. ఎలా ఉందో చెప్పండి నా బుర్ఖా. నేను చెప్పాను కదా నా ఫేవరెట్ బుర్ఖాని, ఇలా వస్తుంది అన్నమాట ఆ బుర్ఖా. నాకు ఇలాంటి బుర్ఖాస్ అంటే చాలా ఇష్టం. చూసారా, ఇలా వస్తుంది అన్నమాట. వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ రిటర్న్ ఇంటికి అయితే వచ్చేసాం. మా అత్తగారికి నేను ఇక్కడ మెహందీ వేస్తున్నాను. ఆల్రెడీ ఒక చేతికి మెహందీ వేసాను, ఇంకో చేతికి వేస్తున్నాను. మెహందీ అయితే కంప్లీట్ అయింది. ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి.